Praise the Lord. నిజమైన స్వరం, మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వాని అనుదిన వాగ్దాన పరిచర్య. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను. ఇర్మియా గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను. ఈ వాగ్దానము ఇర్మియా గారికి యెహోవా దేవుడు చేస్తున్నట్టుగా మన పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నది. ఎందు నిమిత్తం అంటే ఇర్మియా గారిని ప్రవక్తగా నియమించి జనములకు సువార్త ప్రకటించమని ప్రభువు దేవుడు ఆజ్ఞాపించినప్పుడు దేవుని మాట చేయలేక ఇర్మియా గారు భయపడి, ప్రజలకు భయపడి, ప్రభువా నేను బాలుడను, నేను ఎలా చేయగలను, నాకంత సామర్థ్యం లేదు ప్రభువా, నేను మాట్లాడుటకు కూడా నాకంత ధైర్యం చాలటలేదు ప్రభువా అని దేవుని యొద్దకు వచ్చి మొరపెట్టగా దేవుడు, నేను నీ నోటనుంటాను, నీ నోరు నా మాటలు మాత్రమే పలుకుతాయి, అలాగే నీకు ఏ ఆపదొచ్చినా ఏ సమస్య వచ్చినా శత్రువుల చేతిలో నుంచి నిన్ను విడిపించి నీకు తోడుగా ఉంటానని దేవుడు ఆజ్ఞాపించి ఉన్నారు. అలాగే ఆ ఆజ్ఞను అనుసరించి విని ఇర్మియా గారు దేవుని సువార్త ప్రకటించుటకు ముందుకు సాగారు. కనుక మనము కూడా ప్రియమైన దేవుని సంగమా, మన జీవితంలో దేవుడిచ్చిన ఆజ్ఞలను విడిచిపెట్టకూడదు, దేవుడిచ్చిన తలాంతులను పోగొట్టుకోకూడదు. మనకి చేత కాదు, మనం చేయలేమని ఎన్నడూ అనుకోకూడదు. ఎందుకంటే దేవుడు నీకును నాకును కూడా తోడుగా ఆయన మనకు ముందుగా నడుచుతున్న దైవము, ఆయనే మన నోటనుంటారు. మనము మాట్లాడే ప్రతి ఒక్క మాట మనము కాదు, మనలో ఉండి ఆయన మాట్లాడుతారు. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఇర్మియా గారి వలె ఈరోజు నీవు నేను భయపడుతున్నామేమో, భయము వదిలి దేవుని యొద్దకు వెళ్ళి ఆయన ఇచ్చే ఆజ్ఞను అనుసరించి ఆయన ఇచ్చే ధైర్యాన్ని మనం పట్టుకొని ముందుకు నడుద్దామని ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.